హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్కి షోల్డర్స్ జాయింట్ చేస్తాం కదండి. జాయింట్ చేసేటప్పుడు ఖర్చులు అయితే బయటికి కనిపిస్తూ ఉంటాయి. షోల్డర్ కానీ చంక కానీ సైడ్స్ కానీ బయటికి కనిపిస్తుంటాయి కదా. ఆ విధంగా కనిపించకుండా ఇవి నేను ఆల్రెడీ పైపింగ్ వేసేసి పైపింగ్ మెడపీస్ కూడా వేసున్నాను చూసారా బ్లౌజ్కి. అలా జాయింట్ చేసేసాక నేను చేస్తున్నానండి. మామూలుగా ఇలా చేయకుండా కూడా చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు, కానీ ఈ మెథడ్ కూడా చాలా మంచిదండి. అంటే నీట్గా ఉండిపోతుంది బ్లౌజ్ అనేది చాలా నీట్గా. ఆ ఖర్చు ఆ లోపలేసిన పైపింగ్ పీస్ కూడా కనిపించకుండా మీకు గుచ్చుకోకుండా ఉంటుందండి నీట్గా. ఆ రెండు పైపింగ్లు ఒక సైడ్కి పట్టుకోవాలండి, ఒరిజినల్ సైడ్కి పట్టుకోవాలి, బ్యాక్ది ఫ్రంట్ది పట్టుకొని జాయింట్ చేసి లైనింగ్లు రెండు ఒక సైడ్కి, బ్లౌజ్ పీసులు రెండు ఒక సైడ్కి రావాలి. వచ్చి ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక కుట్టేసేసేయాలండి. వేసాక మనం తిప్పించి చూస్తే చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అది లైనింగ్ సైడ్ అండి ఇప్పుడు నేను చూపిస్తుంది. ఇటు తిప్పిస్తే బ్లౌజ్ సైడు మధ్యలోకి చూడండి, మనం కుట్టేసింది తీసి చూపిస్తున్నాను, లోపలికి వెళ్ళిపోయింది చూసారా నీట్గా. ఆ విధంగా స్టిచ్ చేసుకోండి. బిగినర్స్ ఎవరైనా అయితే ఈ టిప్ చాలా హెల్ప్ అవుతుందండి. అప్పుడిప్పుడే స్టార్ట్ చేసుకున్న వర్కే ఉంటారు కదండి టైలర్స్, వాళ్ళకి లేడీస్ టైలర్స్కి ఇలా నీట్గా కనుక ఫినిషింగ్ ఇస్తే, ఫినిషింగ్ కావాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా మళ్ళీ ఈ ఫినిషింగ్ కోసమైనా ఒక రూపాయి ఎక్స్ట్రా ఇచ్చి వస్తారండి మన దగ్గరికి. కొంచెం కస్టమర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది నీట్గా ఇచ్చామంటే వర్క్ అనేది. అదండి వీడియో అయితే. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.